హాయ్ అండి, ఇక్కడ చూస్తున్నారు కదండి, సౌత్ ఇండియా షాపింగ్ మాల్లోనే ఈ శారీస్ అన్నీ. అంటే మొన్న మీకు కొన్ని మాత్రమే చూపిస్తూ వచ్చాను. ఈరోజు అయితే పూర్తి వీడియో మొత్తం చూపిస్తానండి మీకు. అయితే మేము ఏం శారీస్ తీసుకున్నాము ఏంటి అనేది లాస్ట్ వరకు కూడా చూడండి. ఎందుకంటే లాస్ట్లోనే మొత్తం మీకు ఫస్ట్ నుంచి కూడా మంచి మంచివి ఐటమ్స్ అన్నీ చూపిస్తాను. మేము శారీస్ ఏమేమి తీసుకున్నాం అనేది కూడా చూపిస్తాను. కొంచెం లాస్ట్ వరకు వెయిట్ చేయండి, మొత్తం అంతా కూడా చూడండి. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే ఒక లైక్ మన ఛానల్కి మంచి గ్రోత్ అనేది ఉండడానికి ఉపయోగపడుతుంది. అలాగే మీలాంటి కొంతమందికి మన ఛానల్ అనేది కనిపిస్తుంది అన్నమాట. మీరు ఇలా లైక్ ఇవ్వడం ద్వారా అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మన ఛానల్కి కొంచెం ఉపయోగం ఉంటుందండి. తప్పనిసరిగా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మీరు సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం చూడండి. ఓకేనండి, ఈరోజంతా కూడా ఈ షాపింగ్లోనే మాకు సరిపోయిందనమాట. రోజు పట్టిందండి మాకు పట్టు శారీస్ అంటే. మేము ఏది చూసినా కానీ ఒక పూట పూట చూస్తే కానీ దేనికి నిర్ణయానికి రామన్నమాట. ఒక గోల్డ్కి వెళ్ళినా లేకపోతే ఒక శారీస్ షాపింగ్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఒక 3-4 గంటలు కంపల్సరీ తీసుకుంటామండి మేము. మా చెల్లైనా నేనైనా కానీ. నేను ఇంకా తొందరగానే ఓకే చెప్తాను, ఓకే ఇది బాగుంది అని చెప్పేస్తాను అనమాట. మా చెల్లి అయితే అలా కాదు, తనకి ఇంటికి వచ్చిన తర్వాత కూడా కన్ఫ్యూజ్ నేను అనమాట. బాగుందా లేదా, ఎలా ఉంటుంది ఏంటి అని ఆలోచన ఉంటుంది. నేనైతే ఇలా మొత్తం శారీస్ అన్నీ చాలా మట్టుకు తీయించామండి. మీరు కూడా చూస్తూనే ఉండండి. ఇక్కడ కొన్ని కొన్ని శారీస్ తీయించడం పెట్టడం మాకు నచ్చలేదనేసి అని, అంటే కొన్ని మోడల్స్ ఓల్డ్ లుక్లో కనపడుతున్నాయి, అలాగే కొన్ని మోడల్స్ ట్రెండింగ్లో, అంటే క్వాలిటీ చూసుకుంటాం కదండి, అవన్నీ ఇప్పుడు మోడలు ఇవన్నీ చూసుకుంటాం కదా, అవి అన్నీ కూడా చూసాము. ఓకే, కొన్ని శారీస్ అయితే ఇలా సెలెక్ట్ చేసామండి. మా చెల్లి వాళ్ళ వీపరాలకి అనమాట, వియ్యపురాలు ఉంటారు కదా, ఆవిడకి వాళ్ళ అమ్మాయిలకి, అలాగే కోడలికి ఒకసారి, మా చెల్లికి వచ్చేసి తను తీసుకుంది 3 శారీస్ ఏమో తీసుకుందండి. ఇవన్నీ కూడా వన్ బై వన్ మీరు చూస్తూనే ఉండండి. ఇవన్నీ కూడా మొత్తం చూసామండి. పట్టు శారీస్ మంచి క్వాలిటీలో ఉన్నాయి. అదేవిధంగా రేటు కూడా రీజనబుల్ రేట్లో ఉన్నాయండి. నేనైతే చాలా ఇష్టపడ్డాను ఈ శారీసు. అందులో లాస్ట్కి వచ్చి నేను ఒక శారీ తీసుకున్నానులేండి, అది కూడా మీకు చూపిస్తాను. ఇదిగోనండి, ఇది గోల్డ్ లుక్లో ఉందన్నమాట. గోల్డ్ తర్వాత ఈ కలరు చంద్రకాంతం రంగు అంటారు కదా, అదనమాట అండి. చాలా బాగా అనిపించింది. అందులోనే ఒక షైనింగ్ లుక్ వస్తుందన్నమాట. మనం ఇది పెళ్ళిళ్ళ టైంలో కూడా చాలా రిచ్గా ఉంటున్నాయండి ఇప్పుడు ఈ శారీసు. చాలా బాగా అనిపించినాయి ఇవి. కొన్ని కొన్ని కట్టి కూడా చూసామన్నమాట అండి. ఫస్ట్ అయితే ఈ శారీ చూసామండి, మా చెల్లికి కట్టించామన్నమాట. అయితే ఈ శారీ కాస్ట్ వచ్చి 3000 కూడా లేదనుకుంటానండి, 2800 ఏమో ఉంది. అస్సలు నచ్చలేదు తనకి. అయితే ఈ శారీ చూడండి, ఇది మొత్తం కూడా పర్పుల్ కలర్లోని గోల్డ్ కలర్లోని ఉందన్నమాట ఈ శారీ వచ్చేసి. ఇది కూడా బాగుందండి, కానీ ఈ శారీ కూడా అంత నిండుగా అనిపించలేదన్నమాట మాకు. అలా అనేసి ఇది కూడా పక్కన పెట్టేశాము. ముందైతే కట్టించామండి, ఇది కూడా నచ్చలేదు. అలా అనుకుంటూనే చాలా శారీస్ తీసాను చూడండి. ఇవి మేము సెలెక్ట్ చేసిన శారీస్ అన్నమాట. ఈ శారీ చూస్తున్నారు కదా, ఈ శారీ కాస్ట్ వచ్చేసి 18,000 అండి. ఇది పెళ్లి కూతురికి తీసామన్నమాట, అంటే మా కోడలికి తీసాము ఈ శారీ వచ్చేసి. అత్త కోడలు ఇంచుమించుగా తీసుకున్నారండి శారీసు, ఒకేలాగా ఉన్నాయన్నమాట. ఇదిగో ఒక శారీ వచ్చేసి కోడలికి, ఒక శారీ వచ్చేసి అత్తగారికి అనమాట. ఈ శారీస్ రెండు తీశారు. రెండు కూడా చాలా బాగా అనిపించినాయి అండి. ఈ రెండు కూడా ఒకటే కాస్ట్ అనమాట, చిన్న చిన్న డిఫరెన్స్లు ఉన్నాయి అంతేని. చూడండి, మీకు నచ్చినాయి అండి ఈ శారీసు. నాకైతే చాలా బాగా నచ్చినాయి. ఇదిగోనండి ఈ శారీ మీకు ఇప్పుడు కట్టి చూపించారు కదా, ఆ శారీ అనమాట. అంత లుక్ అనిపించలేదు. ఇవైతే కొంచెం కలర్ఫుల్గా అనిపించినాయి, నిండుగా అనిపించినాయి. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇటువంటి శారీసు నేను కూడా కట్టుకోవాలని అనుకున్నాను, కానీ ఇంత బడ్జెట్లో ఇప్పుడు వద్దులే అనేసి నేను తీసుకోలేదండి. మా చిన్న మేడం గారి పెళ్ళికి నేను కంపల్సరీ తీసుకుంటాను.
ఇగోనండి, ఈ శారీస్ కూడా చాలా బాగున్నాయండి. ఇవి కూడా మనకి 20,000 లోపులో ఉన్నాయన్నమాట ఈ శారీస్ అన్నీ కూడాని. మేము అడిగిన రేట్ని బట్టి వాళ్ళు తీసారనమాట అండి. చాలా బాగున్నాయి. సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి తప్పనిసరిగా వెళ్ళండి. మంచి మంచి మనకి క్వాలిటీ బేస్లో అన్నీ కూడా రీజనబుల్ రేట్లలో ఉన్నాయి. అలాగే కాస్ట్కి తగ్గట్టు శారీ ఉందండి. ఇదిగోనండి, చూస్తున్నారు కదా ఈ శారీస్ అన్నమాట. అసలు ఓపెన్ చేసి కడితే అసలు ఎంత లుక్ వచ్చిందోనండి. మీకు చూపిస్తాను అనమాట, లాస్ట్కి చూపిస్తాను మీకు, ఓకేనండి. అయితే మేము ఇలానే కొన్ని శారీస్ చూస్తూ ఉన్నాము. ఇంతలో మేము నుంచున్న దగ్గర ఇలా వీడియో తీస్తూ ఉన్నారండి. ఇదిగోనండి, ఈ శారీ అయితే ఫైనల్ చేశారనమాట. అంటే మా చెల్లి కోసం ఈ శారీ మీకు చెప్పాను కదా, వాళ్ళ కోడల కోసం కూడా దీంట్లోనే ఇంచుమించుగా ఉందండి. ఇలా
ఫ్రెండ్స్, ఇంకా అయిపోలేదండి మన ఛానల్లో. ఇంకా మంచి మంచి శారీస్ ఏమేమి తీసుకున్నాం అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దురు కానీ.